నువ్వు మొగమాట పాడు కానీ పా, హాస్పిటల్కి పోదాం పా. కింద ఆల్రెడీ అయితే ఇరగనన్న ఇరగాలి, అయితే పెంటన్న వేయాలి.
మంచి కాలు అయిందిగా.
ఓపిక పట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. సుమన్కు వాలీబాల్ ఆడబోతే దెబ్బ తాకింది. ఆ కాలు బాగా వాపొచ్చింది. ఆయింట్మెంట్ రాకుతా అంటే అస్సలు రాకనిచ్చుకుంటలేడు. ఇప్పటి వరకు మా అత్తమ్మ కూడా తెలియదు. చెప్తా అంటే ఆయన అద్దనడు, తిడుతుంది, అమ్మకు తెలియద్దు అని చెప్పిండు. కానీ నేను ఎట్లయినా చెప్తా. అది చూసిన కొద్దీ ఇంకా బాగా వాపొస్తుంది. అందులో ఏమైందో తెలియదు. మా అత్తమ్మ దగ్గరకు పోయి తోలుకొని వచ్చిన.
ఆ దెబ్బ నిన్న వాలీబాల్ ఆడవంగా కాలు మలగబడ్డదట, మలగబడ్డదట. నిన్న పోయి సూదేయించుకున్నారట, తగ్గిపోలేదు అంటుంది. ఎందుకు తగ్గిపోతుంది? చిన్న దెబ్బనే కదా, ఎందుకు తగ్గిపోదు? సరే, ఆయింట్మెంట్ రాకనిత్తలేడట, మరి నేను పోతున్నా. ఏది? ఏది చూపించురా?
ఏంటిది?
చెప్పింది రజిత కానీ చూపెట్టు.
చిన్న తాకింది.
చిన్న దెబ్బనా ఇది?
చిన్న తాకింది.
అబ్బా, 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 ఏంటిది?
అది చిన్న దెబ్బ అంట అత్తమ్మ.
ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నావు?
మాకు తెలితే అయిపోయి అందరికి తెలవాలి. నువ్వు చేసిన ఘనకార్యం.
అమ్మో, పెద్ద కప్పలెక్క కాసింది, పెద్ద కప్పలెక్క కాసింది. మరి ఇంత పెద్ద గాయంగా, ఇంత పెద్ద నొప్పిగా నాకెందుకు చెప్పలే మరి?
నువ్వు బెదిరిస్తావని.
ఆ? ఇటు పట్టు. రాసినావా మందు?
ఇప్పుడే రాస్తున్నా.
అయినా రాసేం ఫలం?
రాయనీలే అత్తమ్మ నన్ను.
అయినా రాసేం ఫలమే, ఇది పెంటు వాసింది ఆల్రెడీ. వాసింది, ఇట్లా ఆపచ్చిందంటే అది పెంటన కావాలి, అయితే ఇరగనన్న ఇరగాలి. రెండట్లలో ఏదన్నా ఒకటి. ఆపచ్చిందంటే అదే పని. మరి ఎందుకు చెప్పకుంటున్నావు ఇవరిదాకా?
చిన్నది పోతుంది అనుకున్నా.
చిన్నదా?
నిన్నైతే లేదు.
నిన్న అంతే ఉండదు, దెబ్బ తాకినప్పుడు అంత ఉండదు. దెబ్బ తాకుడు అయిపోయినాక అట్లా అవుతుంది. కానీ ఇవరి దగ్గర చూసుకున్నారా? ఏళ్ళ కాడికి మొట్లు మొట్లు అయినాయి. ఆ?
ఇదంతా రౌండ్.
ఏ, ఇది నల్లగా అయింది.
ఇదంతా రౌండ్.
ఇగో, ఇగో ఇదంతా నల్లగా అయింది. తిరిగినట్టున్నది పోయిగా. ఎందుకు ఆడపోయినవురా బాల్? ఎందుకు మనకు చెప్పు? ఆ? నీకు 100 సార్లు చెప్పిన సుమను, బాల్ ఆట మనకు నచ్చది, మనకు ఐరాదు అది. ఒకసారి ఆట ఆడబోతే ఒక ప్రాబ్లం జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఇదో ప్రాబ్లం. అన్ని పెద్ద పెద్ద పట్టుకొస్తున్నావు వీడికి. నీకు అర్థం కాదారా? ఒకసారి చెప్తే పోవద్దంటే పోతావు.
తాకుతుంది అనుకున్నా.
తాకుతుంది అనుకున్నావా? అప్పుడు గట్టిన తాకుతుందా ఏమవుతుంది అనుకుంటా పోయినావు. అప్పుడు దెబ్బ తగిలించుకుని వచ్చినావు, మళ్ళీ ఇప్పుడు దెబ్బ. అదేం కావాలి ఇప్పుడు? ఇప్పుడు హాస్పిటల్కి పోతే అట్టిగినేనా? ఇంకా నాకు చెప్పకుండా ఆయింట్మెంట్ ఒక్కని రాసుకుంటూ కూర్చున్నావు, దాన్ని రాయనెత్తలేవంట.
అది రాస్తే దొరకబట్టి గట్టి రాస్తుంది.
గట్టిగా రాసినా రాయకపోయినా దానికి ఇక అది ఇరిగింది ఆల్రెడీ. ఓ బో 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 బో, ఇంత కాదు అంత కాదు, పెద్ద కప్ప కప్పాసింది. ఇది దాకా చూసుకుంటున్నావా? నాకు చెప్తే పొద్దున్నే ఉంటావు కదా. ఎట్లా తాకింది మరి?
వాలీబాల్ ఆడుతున్నాం, ఆడంగా
ఏంటిది మమ్మీ, ఏంటిది ఏంటిది? తీసుకో.
ఆ పిల్లగాడు బాల్ కొడదామని ఇట్లా లేచిండు. నేను దానికి ఇట్లా బ్లాక్ వేద్దామని చెప్పని నేను ఇట్లా ఎగిరిన. ఇటు కిందికి దూకిన తర్వాత ఆ పిల్లగాని కాలును నా కాలు గుద్దింది. అంటే మెయిన్ ఏంటంటే నేను చెప్పులు వేసుకొని పోయినా, అవి అది ఇట్లా ఉంటుంది కదా ఇట్లా
చెప్పులు వేసుకుని ఆడద్దంట కదా మరి.
అంటే
అడగుసో సిట్టి, అడగుసో అడగుసో, డాడీ కాలు దెబ్బ తాకింది, అడగుసో.
అయ్యో చెప్పు లేకపోతే ఏంటంటే ఆడంగా ఇవన్నీ పలుకుతుంది కాలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చెప్పు లేకపోతే ఏంటంటే ఆడంగా ఇవన్నీ పలుకుతుంది కాలు. ఎందుకు అట్లా వేసుకుంటే అయిపోతుంది అని చెప్పని వేసుకొని అన్న. ఆ పిల్లాడు ఇట్లా గుద్దుడుతో ఏంటంటే చెప్పు సింపుల్గానే జరిగింది. లోపల కాలు ఇట్లా ఇట్లా ఏమంటారు దాన్ని,
మాది మలగబడ్డది.
మలగబడ్డది.
మరల పడ్డట్టు ఇట్లా అయింది కాలు. కదా ఇక ఎవ్వరాలే, అక్కడక్కడనే కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఇక కామనే కదా అప్పుడప్పుడు ఆటలలో అనుకున్నా, లేచి అలా కూర్చున్నా. ఇక శివాజీ ఎక్కించుకొచ్చిన ఇంటికి. రాత్రి 10, 10:30 అయింది అంతే కదా, 10:30 అయింది.
10:30. అత్తమ్మ ఇంకొకటి, రాత్రి 10:30 అవుతుందా, నొప్పి నొప్పి అని బాధపడ్డాడు. బాధపడితే నేను చూసాను కదా, ఇది ఇట్లనే ఉంటే తెల్లారేసరికి ఇంకా బాగా వస్తుంది, బాగా ఉబ్బుతుంది, బాగా వాపత్తది. మరి ఇక హాస్పిటల్ అన్న పోయొద్దురా అని నేను అన్నా. నేనంటే అస్సలకి రాలే అత్తమ్మ. బతకడంగా బతకడంగా అప్పుడు బయటకు వచ్చేసరి పోదాం పాని అన్నాడు. పోదాం పాని సరికి అంటే ఆ బండి తీసుకొచ్చిన ఆడ పెట్టినాక ఇక బండి రొప్పత్తలేదు ఆయనకి. ఇక మరి భావనన్న తోలుకపో అంటే ఇక ఇంకొకరికి ఇబ్బంది పెట్టుడేంది అని అట్లా బెదిరించిండు.
అన్నాడా?
సాగర్ ఉన్నాడు, సాగర్కి ఫోన్ చేయి, మరి సాగర్ తోలుకపోతాడన్న. ఏ అద్దు ఏమద్దు నేనే పోతానన్నాడు.
అట్లా కాదు కానీ నేనే పోతా అనుకున్నా. నీకు ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదు.
నేను పోచమ్మ కాడ ఉన్నా.
అదే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎట్లా ఎట్లా అనుకున్నా, బయటకు వచ్చిన వీళ్ళు వస్తున్నావు, వీళ్ళు అన్నారు, అన్నాలు అన్నారు.
పండుకోలేదు అత్తమ్మ అంత వద్దు.
అంటే ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని చెప్పని చెప్పలే అన్నది.
తమ్ముడికి చెప్పను.
అయితే ఈ 10:30 అయితే 10:30కు పడుకుంటారు చేస్తారు, ఎందుకు వాళ్ళకి ఇబ్బంది పెట్టాలని చెప్పని చేయలేదు. ఇక నేనే బండి తీస్తామని తీస్తుంటే బండి లేవట్లు మాలేవాడిని ఎక్కత్తలేదు. అంటే వెయిట్ దీని మీద వెయిట్ అవుతుంది కదా, బండి ఎక్కత్తలేదు.
అట్లా దెబ్బ తాకినప్పుడు తట తట అంటుంది, కొద్దిగా ఏదో ప్రాబ్లం ఉన్నట్టున్నది. ఆ? మరి నాకు నేనైతే పోయడానికి లేను, అన్నకన్నా చెప్తా, లేకపోతే తమ్మునికన్నా చెప్తా, వాళ్ళు వచ్చి నన్ను తీసుకుపోతారు, మంచిగా చేయించుకొస్తారు అనుకోవాలి. వాళ్ళు డిస్టర్బ్ అవుతుంది, వీళ్ళు డిస్టర్బ్ అవుతుంది.
ఇబ్బంది పెట్టబుద్ది కాలే.
ఈ రాడు బట్టి కొడతావా నువ్వు? దీన్ని బట్టి కొడతావా? కొడితే ఇంకా ఇంకా ఏమన్నా ఉంటుందా అక్క? అది
గీ కాలు కొడతాం, గా కాలు ఎందుకు కొడతాం? అంటే గేర్ గేర్ వేస్తాం.
ఏ కాలు పెట్టినా కానీ చెప్పాలి, కట్టే ఉంటే 10 మందికి చెప్పుకోవాలి.
అంటే పొద్దున అట్లయితే మా ఇద్దరం 10:30కు ఏం డిస్టర్బ్ చేయాలి, ఎందుకు లేపాలని.
పాపం అక్కడ నుండి మళ్ళీ బంగ్లా మేమిద్దరం ఇక్కడ ఉంటే శివాజీ బంగ్లా మీదకి వెళ్ళి చూసిండు.
శివాజీ పాపం.
చూసినాక శివాజీ అన్ననంట హాస్పిటల్,
గదే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నట్టున్నాడు, అర్థం చేసుకుని దిగిండు.
శివాజీ అన్ననంట హాస్పిటల్ తీసుకుపోదారు అన్నాక వచ్చిండు.
మరి నీ కడుపులో మాట నువ్వు పెట్టుకుంటే వాళ్ళు వస్తారు సుమను. ఒక్కళ్ళు కాకపోతే ఒక్కో బయటోళ్ళే కానీ ఇంటోళ్ళే కానీ ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కొద్దిగా సాయం చేయరంటే ఎవరైనా చెప్తారు. వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం జరిగితే మనం సాయం చేయాలి, ఒకరికొకరు ఆదుకోవాలి. ఏమనుకుంటారో, అత్తరో రారో, నా నిద్ర డిస్టర్బ్ అవుతుందో అని అనుకుంటే ఈడ డేంజర్ అయిపోతుంది కథ.
ఇది ఒక దోమలు ఒకటి.
నువ్వు రా అంటే రాకుండా ఉంటారు వాళ్ళన్నా?
అట్లని కాదు కానీ నా మనసు
నువ్వు మొగమాట పాడు కానీ పా హాస్పిటల్కి పోదాం పా.
మంచిగా ఉన్నావు.
ఆ? నిన్ను మెచ్చుకుంటాడు పా డాక్టర్ ఇప్పుడు, నిన్ను మెచ్చుకుంటాడు పా డాక్టర్ ఇప్పుడు, నిన్ను మెచ్చుకుంటాడు, మస్తు మంచి పని చేసిన సుమన్ అంటాడు.
ఇగో నిన్న గీడు దాకా ఉండే అమ్మ, నిన్న గీన్నే ఉండే వాపు. మరి ఇంజక్షన్లు వేసిండు, టాబ్లెట్లు ఇచ్చిండు, అవన్నీ వాడినా మరి ఈడు దాకా ఉన్న వాపు ఇలా ఏళ్ళ దాకా వచ్చింది, మొత్తం ఏళ్ళ దాకా వచ్చింది.
ఇంగ్లీష్ ఏళ్ళు వస్తాయి, అవన్నీ ఆపత్తాయి. ఇంకా 2-3 రోజులు అయితే సీమ్ కూడా వస్తుంది.
ఇగో ఇక్కడ.
అది ఏంది చెప్తున్నా కదా, అది ఇరిగింది ఆల్రెడీ. అయితే ఇరగనన్న ఇరగాలి, అయితే పెంటన్న వేయాలి, రెండిట్లలో ఏదన్నా ఒకటి. అది ఇప్పుడు పెంట వాయకపోతే ఇరగపోతే కాలాపు రాదు. కాలాపు వచ్చిందంటే అది ఇక తమ్మునికి ఫోన్ చేయి పట్టుకపోతాడు.
ఇప్పుడు ఎందుకు అంత పరిహారం?
తమ్మునికి ఫోన్ చేయరా తీసుకుపోతాడు. చూసుకుంటుండద్దు, కారు మళ్ళీ మోసం అవుతుంది.
అది గింతంత ఒత్తుతోనే పానం పోయింది ఇట్లాంటివి. ఇప్పుడు ఆడికోసు ఊరుకుంటాడా, సుఖలు చూపిస్తాడు.
మరి ఇంత ఎత్త ఒత్తుతేనే పానం పోయింది కదా, మరి అట్లనే ఉంచుకుంటే అది ఏమవుతుందో చూస్తావా? చూసుకుంటూ కూర్చుంటావా మరి? ఇది ఎటు పెట్టి ఇడికి నిన్న అంటే రేపటికి 3 రోజులు అవుతుంది. 3 రోజులల్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే మురిగినా మురుగుతుంది, డేంజర్ అవుతుంది. చిన్నది పోతే పెద్దది అవుతుంది. పోనాడు ఎడబెట్టినవే చెల్లేది,
గడుందా సిలిండర్ కాడ
నా చెల్లెనే ఉండేగా.
అది అమ్మా ఇట్లా
పిసుడు అయితే అద్దు తీయ అంటాడు. పిసుడు అయితే ఓ ముళ్ళు గుచ్చిందని అద్దు అంటున్నావా, లేకపోతే ఓ ఫోటో తాకిందని అద్దు అంటున్నావా? కప్పలే కాసిందాడా?
పోయి చెప్పచ్చు ఇక
చెప్పిన
మెచ్చుకోవాలి నేను.
కదా.
హలో సాగరు, అన్నకు కాలు చూస్తున్నారు. అబ్బా ఏం ఆసిందిరా, మొట్టుకు మొట్ట అయింది మొత్తం 3 కిలోలు. హాస్పిటల్ తీసుకుపోదురా. కొంచెం అర్థం చేసుకోవాలి, బుర్ర ఉంచుకోవాలి, ఆట మీద పడద్దు. చిన్న పిల్లలు కాదు మీరు,
ఆగో చిత్రం మాట్లాడితే మాట్లాడుకోవద్దా అమ్మ?
చిన్న పిల్లానివి కాదురా. చిన్న పిల్లాని ఆడుకుంటే నువ్వు బుద్ధి చెప్పాలి. చిన్న పిల్లానివా నువ్వు?
చిన్నపిల్లలు లెక్క గోటిలాట.
ఇవి వాడతా మళ్ళీ.
బోర్డు మంచిగా ఉంది, చక్కగా బోర్డు ఉంది, కూర్చొని కాడ ఆడుకోవచ్చు కదా.
ఆట ఆడితే ఏంటంటే చెప్పన్నా, ఎప్పుడు మన షూట్లు షూట్లు వీడియోలు అనుకుంటూ కూర్చున్నాం అనుకో, ఇంటికాడ ఉంటే ఏంటంటే అది మన పెయ్యి ముద్ద అయిపోతుంది, అంటే పనికి లొంగది మన పెయ్యి.
ఎగురుడు దుంకుడు. ఆడిపోతే గిట్ల అవుతుంది.
అందుకే అట్లాంటి ఆటలు ఆడితే ఏంటంటే మోసాదమ్ అనేది పోతుంది, మంచిగా ఎనర్జీ ఉంటామని చెప్పని పోయినా.
అదే ఆడిపోతే గిట్ల అవుతుంది అనమాట.
అది పోతే ఇట్లా అయింది.
A few moments later.
మూడు ఏమైంది?
చెప్పులు వేసుకున్నాడు ఏంటంట కదా.
మంచి కాలు అయిందిగా.
మంచిగా
అయితే ఇగో ఆడేటప్పుడు కానీ ఏం ఆడేటప్పుడు కానీ మనసులో సునవసరం ఉండద్దు. నీట్గా పాటించద్దు. ఆ ఆటలు ఆడినప్పుడు దుమ్ము అంటుందా అంటదా?
అంటుతుంది.
ఎండ కొడుతున్నప్పుడు ఎండ మొఖాన్ని కొడుతుందా కొట్టదా? ఏం చేస్తాడు చెప్పు? చెప్పులు వేసుకుని ఆడితే నిన్న మొన్న చెప్పులు వేసుకుని ఆడినప్పుడు నాకు కూడా కొంచెం అట్లా అయినట్టు అనిపించింది. అమ్మో ఏమో అయ్యేటట్టుందని చెప్పులు పక్కకి పోయినాక అన్న ఆడుతున్నప్పుడు చెప్పులు వేసుకోకు వద్దు, చెప్పులు పక్కకి అన్న.
అన్నావా?
చెప్పులు వేసుకోకు పక్కకి, నీకెందుకు నవ్వుతుంది? చెప్పులు వేసుకోకు అన్న అన్నాక అమ్మో కాళ్ళు బేబీని పనాడి ఇక్కడ ఆడుకుంటుంది బేబీ బేబీని పిలిచిండు. బాబాయ్ నా ఆడ చెప్పులు ఉంటే అయిపోయి చెప్పులు ఆడుకొని రాపా అని చెప్పులు పట్టుకొచ్చే. ఫస్ట్ వేసుకునే చెప్పులు ఇడిసే, ఆ చెప్పు బూట్ల చెప్పులు వేసుకునే ఆడిండు, రెండు మూడు ఆడిండు, అన్ని బాగా కుడుతుండు. మళ్ళా ఎగరనా ఎగరినా ఎగరని కాడ కూడా ఎగురుతుండు.
అట్లనా?
అగో అంటే లాగేసిన అటు వత్తిండు.
ఎగరని కాడ ఎగిరినాక ఆడు ఓ తిండి కాలు ఇట్లా అన్నది, ఈ కాలు ఇటు పోయింది. అమ్మ సచిన్ రబ్బా అనుకున్నాడు ఆడనే.
నవ్వురా ఏడుచుడు మరి ఎందుకు ఎట్లా ఎందుకు చెప్తున్నావు చెప్పు ఇక.
నాకు ఆడ బాగా అనిపించింది కానీ తర్వాత నవ్వుతుంది. ఎందుకంటే చెప్పులు అమ్మో కాళ్ళు.
కాళ్ళు అనేసరికి నవ్వచ్చు.
పో పో తీసుకుని పోరా.
ఒత్తుతాడమ్మా
ఒత్తుతాడు, అన్ని చేస్తాడు, చెట్టు చేస్తాడు, ఓపిక పట్టుకోవాలి.
బూ బూ.
బూ ఏ కర్రగా అయింది, కమిలిపోయింది ఇదంతా.
ఇప్పుడు నడవత్తలేదమ్మా, ఎట్లా పోవాలి?
నేను అప్పుడే మంచి చెప్పులు ఇడిచి ఆడు చెప్పులు ఇడిసా అంటే ఇక చెప్పులు కింద దూరం చేర్చుకున్నాడు.
ఆడలో కుంటుకుంటూ పోవాలి ఇప్పుడు. ఇప్పుడు ఆడదాకా ఎట్లా పోడమ్మా?
ఏడా బండినే ఉంది,
ఎన్ని ఉంది బండి?
ఈడ దాకా కుంటుకుంటూ పోవాలి ఇప్పుడు.
గీనే ఉంది బండి. ఇగో.
ఇంక గుద్దుకుంటూ పోడు కాదు.
నా మీద చేతి నా బ్యాలెన్స్ నా మీద.
ఇప్పుడు బెడ్ రెస్ట్ ఉంటుంది నీకు. ఇప్పుడు నీకు బెడ్ రెస్ట్ ఉంటుందిరా, బెడ్ రెస్ట్ ఉంటుంది ఇప్పుడు నీకు. ఇక నెల దాకా అంచులు రావనుకో నీకు. మొత్తం మంచిగా కళ్ళెక్కని.